చెత్త వేయకండి వేయనివ్వకండి అనే నినాదం టిడ్కో హౌసెస్లో ఉన్నవారు కూడా ప్రతి వారం ఒక గంట 2 గంటలు అనుకొని మీ మీ బాధ్యతగా మీ చుట్టూ పరిసరాలు కూడా శుభ్రం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. జనసేన
బాబు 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 బాబు
నో అన్న, అటు పోండి, ఆ పక్క పోండి, చాలా ఉంది పో.
మనం ఏం చేస్తాం?
కాలు జాగ్రత్త అక్క, అది
భయపడితే
లాగిన వాడుకు అంతే.
వెనకాల ట్రాన్స్ఫర్ ఉందియా?
జాగ్రత్త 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 జాగ్రత్త. కరెంట్ ఉంది, కరెంట్ ఉంది.
తీసుకోమ్మా.
అన్నా, కరెంటు వైర్లు ఉన్నాయి చూసుకోండి.
శుభ్రంగా రావాలి, శుభ్రంగా రావాలి.
భయ్యా.
జాగ్రత్తగా తీయాలి. ఊరికే వద్దు, శుభ్రంగా.
జిమ్ములే గిమ్ములే.
గంట సేపు ఒకటిన్నర గంట చెప్తే ఎక్సర్సైజ్ రావాలి.
పాములు గీములు ఉంటాయి.
నా అన్నయ్యకి రాబాకండి, చాకు తగలుతుంది, కత్తి తగలుతుంది, ఫోర్స్గా లాగుతున్నాడు.
వాళ్ళందరినీ ఆడ ఆడమన్నారు మన వాళ్ళ వరకు. అన్నది ముందు.
ఓ బాలు మామ అట్రా. యాడా జాగ్రత్త బాలు. అన్న చేతి కింద ఉంది బాబు.
లాగేయండి.
నరేష్.
చెత్త వేయకండి, వేయనివ్వకండి అనే నినాదంతో మన ప్రధాని నరేంద్ర మోడీ గారు 2014 సంవత్సరంలో స్టార్ట్ చేసిన స్వచ్ఛభారత్ కార్యక్రమం. కోట్ల మంది భూమిపై వేసే చెత్తని వందల మంది క్లీనింగ్ చేయడానికి కుదరదు. మనలో మనమే అవగాహన తెచ్చుకోవాలి. మన చుట్టూ పరిశుభ్రమైన వాతావరణం ఏర్పరచుకోవాలి. చెత్త చెదారాన్ని ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు అనే నినాదంతో ఆయన స్టార్ట్ చేసిన కార్యక్రమం మీరు చేయండి. చేసిన 9 మందికి ఎవరికైనా మరొకరికి అవేర్నెస్ కల్పించండి. ఆ 9 మంది మరొక 9 మందికి అవేర్నెస్ కల్పించండి అంటూ స్టార్ట్ అయిన ఈ ప్రోగ్రాం ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ కాలుష్యాన్ని అరికట్టడానికి ఎంతో తోడ్పడుతుంది. ఈరోజు మా ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ గారి సూచనలతో మా సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ అన్న ఈరోజు జనసేన నాయకులకి, జన సైనికులకి పిలుపునిచ్చి ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ గారి విభాగం ఏపీ టిడ్కో హౌసెస్ దగ్గర మరుగు విపరీతంగా పెరిగిపోతుంది, చెట్లు చెదారం పెరిగిపోతున్నాయి. వాళ్ళకు కూడా అవేర్నెస్ కల్పించాలి. మన చుట్టూ ఉన్న ఇంటి పరిసరాలు ఏ విధంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలి అనేది మీరు వారంలో ఒకరోజు అక్కడికి వెళ్ళి ఆ వాతావరణాన్ని క్లీన్ చేసి పరిశుభ్రంగా ఏర్పరచండి అనే పిలుపులో భాగంగా ఈరోజు అల్లీపురంలో ఏపీ టిడ్కో హౌసెస్ దగ్గర సుమారు గంట గంటన్నర పాటు స్వచ్ఛందంగా మా జనసేన కార్యకర్తలందరూ కూడా ఇక్కడ మన స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఏపీ టిడ్కో హౌసెస్లో ఉన్నవారు కూడా ప్రతి వారం ఒక గంట 2 గంటలు అనుకొని మీ మీ బాధ్యతగా మీ చుట్టూ పరిసరాలు కూడా శుభ్రం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. జనసేన సిద్ధాంతాల్లో ఒకటి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో చెప్పారు, పర్యావరణ పరిరక్షణ అనేది. భారతదేశం అనేది సహజ వనరుల ఖని అనుకోవచ్చు. ఎక్కడా లేని సహజ సంపద భారతదేశంలో ఉంది. వీటన్నిటిని కాపాడుకోవాలన్నా, పరిశుభ్రమైన భారతదేశాన్ని నిర్మించాలన్నా ప్రతి ఒక్క పౌరుడు కూడా బాధ్యతగా ముందుకు వచ్చి స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించాలి. అదేవిధంగా ప్రతి నెలలో జనసేన పార్టీ తరపున వారానికి ప్రతి శనివారం 4 వారాలుగా విభజించి ఒక్కొక్క కార్యక్రమాన్ని ఒక్కొక్క చోట స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని కూడా తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.